నిజంగా మీరు ఇక్కడ పనిచేసినందుకు నేను గర్వపడుతున్నాను. క్లియర్గా భావజాలం అన్ని కరెక్ట్ వర్షన్లో ఉన్నాయి. నిజంగా అది మోర్ దాన్ ఏ తహసీల్దార్ ఆ ఐడియాలజీ. కాబట్టి కొంచెం అందరూ ఇదే విధంగా భావజాలం ఏర్పాటు చేసుకుని రైతులతో ఫస్ట్ మాట్లాడి, ఏదైనా కానీ వచ్చిన పని ఫస్ట్ మనం వినాలి. వింటే ఫస్ట్ వాళ్ళు చెప్పాలనుకున్నదంతా క్లియర్గా వింటే కదా వాళ్ళ సమస్య మనకు అర్థమయ్యేది. ఫస్ట్ వినాలి. విన్న తర్వాత అమ్మాయి ఏం చెప్పింది, మనము విభజన చేసుకోవాలా ఆ యొక్క సమస్యను చిన్న చిన్న భాగాలుగా. ఫస్ట్ ఆయన యొక్క సమస్య బేసిక్గా వాళ్ళ అన్నదమ్ముల మధ్యన సమస్య, అదొకటి, కుటుంబం గురించి ఒక ఫ్యామిలీ ట్రీ అదొకటి చూసుకోవాలా. నెక్స్ట్ వాళ్ళు రస్తా పంచాయతీ అంటే దాని గురించి రాసి పెట్టుకోవాలా. తర్వాత ఎక్స్టెంట్ వేరియేషన్ అంటే దాని గురించి రాసి పెట్టుకోవాలా. ఎక్కువ తక్కువలు ఎక్కలేదంటే దానికి సంబంధించి మనం డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ తీసి పెట్టుకోవాలా. ఎంజాయ్మెంట్ రిపోర్ట్ తీసుకోవాలా. ఇట్లా నాలుగైదు భాగాలుగా మనం దాన్ని విభజించుకొని శుద్ధంగా ఫ్యామిలీ ట్రీ అలా రాసుకొని అందరితో విచారించుకొని ఒక మంచి నివేదిక తయారు చేయొచ్చు. వాళ్ళను విచారించుకొని ఎక్కడ సమస్య ఉంది అనేది కూడా మనం పూర్తి స్థాయిలో కనుక్కొని దానికి సొల్యూషన్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయొచ్చు. ఆ రైతుకు మనం ఏం చేయగలమో మనం క్షుణ్ణంగా వివరించవచ్చు. ఈ ప్రాసెస్ ఇప్పుడు కొత్తగా వెబ్‌ల్యాండ్లో ఆన్లైన్లో ఎక్కిస్తున్నాం కాబట్టి, పాత పద్ధతి కాదు కాబట్టి వీళ్ళకి కొంత తెలియకపోవచ్చు. కాబట్టి రైతు సోదరులకు మనం ఏదైనా ఆ ప్రాసెస్ అంతా వివరంగా చెప్తే కూడా వాళ్ళు చాలా సంతోషపడతారు. మనం చేయగలిగినంత పని కరెక్ట్గా తొందరగా చేసేస్తే, చేయలేనిది ఏమన్నా ఉంటే మనం ఆ విషయం కూడా మనకు వీలైనంత తొందరగా ఒక వారం రోజులు కానీ 10 రోజులు కానీ మనకు టైం తీసుకొని చెప్పేస్తే వాళ్ళు కూడా దానికి అర్థం చేసుకుంటారు. చేయలేని ఉంటే పైకి రాసుకుంటాం సార్ అని కానీ, కోర్టు ద్వారా మీరు సెటిల్ చేసుకోవాలని కానీ, చేయగలిగేదంటే వెంటనే ఆన్లైన్ చేయడం కానీ, ఈ మెథడ్స్లలో మనం ఏం చేసినా కానీ వాళ్ళు గ్యారంటీగా సంతుష్టులవుతారు. మనం ఈ విధంగా ముందుకు పోవాలా. నెక్స్ట్ ఇంకొక విఆర్ఓ ఎవరన్నా మాట్లాడాలి.